ప్రకటన గ్రంథ సారాంశము క్లుప్తంగా. ప్రకటన గ్రంథము క్రొత్త నిబంధనలో చివరి పుస్తకము. యోహాను భక్తునిచే వ్రాయబడింది. ఈ గ్రంథము ప్రవచన గ్రంథము. జరగబో విషయాలను గురించి యోహానుకిచ్చిన ప్రత్యక్షత. వివిధ అధ్యాయాల వివరాలు. మొదటి 3 అధ్యాయాలు 7 సంఘములకు సందేశాలు. అందులో ప్రశంసలు, గద్దింపు, ప్రోత్సాహములు, హెచ్చరికలు ఉంటాయి. నేటి మన అన్ని సంఘాలకు వర్తిస్తాయి. 4, 5 అధ్యాయాలు యోహాను పరలోకమునకు పిలువబడినప్పుడు చూచిన పరలోక వివరణ, ముద్రలను విప్పుటకు యోగ్యుడు గొర్రెపిల్ల అయిన యేసు ప్రభు అని చూచుట. 6వ అధ్యాయము అంత్యక్రీస్తు పాలన ప్రారంభం. 19వ అధ్యాయము చివరితో అతని పాలన ముగింపు. అంటే 7 ఏండ్ల శ్రమల కాలం మనము 6వ అధ్యాయము నుండి 19వ అధ్యాయం వరకు చూస్తాము. 6వ అధ్యాయము నుండి 8వ అధ్యాయము మొదటి వచనము వరకు 7 ముద్రల తీర్పులు ఉంటాయి. 8వ అధ్యాయము 2వ వచనము నుండి 11వ అధ్యాయం వరకు బూరల తీర్పులు ఉంటాయి. 12వ అధ్యాయం నుంచి 14వ అధ్యాయం వరకు బూరల తీర్పులు, పాత్రల తీర్పుల మధ్య కాలంలో జరుగు విశ్వ సంఘర్షణ ఉంటుంది. 15, 16 అధ్యాయాలు పాత్రల తీర్పులు. 17, 18 అధ్యాయాలు బబులోను పతనము. 19వ అధ్యాయంలో గొర్రెపిల్ల వివాహోత్సవము, ప్రభువారి బహిరంగ రాకడ, హర్మెగిద్దోన్ యుద్ధము, అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలు అగ్నిగుండములో పడవేయబడుట ఉంటుంది. 20వ అధ్యాయము ప్రభువారి 1000 ఏండ్ల పరిపాలన. ఆ కాలంలో సాతాను 1000 ఏండ్లు బంధింపబడుతుంది. తరువాత గోగు మాగోగు యుద్ధము, ధవళ మహాసింహాసన తీర్పు. 21, 22 అధ్యాయాలు క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, నూతన యెరూషలేము పట్టణము, నిత్యత్వము లేదా పరలోకము వివరణ ఉంటుంది. God bless you. Thank you.